సవ్యావసవ్యైర్దదతలబలస్తంభిత రాతిదర్పై
వ్యూహస్తేజోభిమాని నరక విజయినో దుర్భటాం సంపదేవః.
సపరివారాయ శ్రీమతే అర్ఘ్యం సమర్పయామి.
సుదర్శనాయ నమః. పాదయోః పాద్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఓం దక్షయ్యోరావృణీమహే గాతుం యజ్ఞపదే
గాతుం యజ్ఞాయ దైవే.
ఓం ధానం దివో అరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతభగ్నిం కవిగుం సంద్రాంద్ర పుష్పదక్షిణాన్ సమర్పయామి.
మంగళం చక్రరాజాయ మహనీయ గుణాబ్దయే
పద్మనాభకరాంభోజ పరిష్కారాయ మంగళం.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః
సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృతాయాస్తు మంగళం.
తత్కృతాయ
గోవింద
షోడశోపచార పూజయావాహితారకస్తు శ్రీ సుదర్శన స్వామినః సుప్రీతః సుప్రసన్న వరదో భవతు.
కుంభస్య చతుర్దక్ష చతుస్సాధకాన్ నివేశ్య ఓం ఆపః శివావः సన్వతి ప్రతివదనం శివ గంధాః
సంతు
సుగంధా పాన్విరి ప్రతివదనం సుగంధా పాంతు స్వసక్షతా పాన్విరి ప్రతివదనం స్వస్యక్షతా పాంతు
అక్షతాః పుష్పాణి
సుపుష్పాణి పాంతి ప్రతివదనం
సుపుష్పాని ప్రతివదనం సుపుష్పాని పాంతు సౌమనస్య వస్తు స్వస్తి దక్షిణా పాన్విరి ప్రతివదనం స్వస్తి దక్షిణా పాంతు ఐశ్వర్యమస్తు స్వస్తి దర్భా పాన్విరి ప్రతివదనం స్వస్తి దర్భా పాంతు పవిత్రమస్తు.
దక్షిణాః దర్భాః స్వామినః మనస్సమాధీయత. శ్రీలక్ష్మీనృసింహస్వామినः సన్నిధౌ సంకల్పిత కామ్యనిత్య కళ్యాణ మహోత్సవాంగత్వేన ఏకాన్నిక బ్రహ్మోత్సవాంగత్వేన కర్మణః పుణ్యాహం వాచయిష్యే. ఓం భగవతో బలేన ఓం భగవతస్తేజసా భగవతః కర్మ కరిష్యామి.
వాచ్యత భగవతో వీర్యేణ భగవతః కర్మణః ఓం భగవానేవ స్వరీయ.
స్వయమేవ ప్రీతం కారయితుం ఉపక్రమతే.
ఓం భగవాన్ పవిత్రం.
ఓం వాసుదేవ పవిత్ర ఓం పాదోదకం పవిత్ర
ఓం తత్పాదో పవిత్రం. ఓం తత్సత్పుణ్యాహం భవంతో భవంతు.
పుణ్యాహమస్తి ప్రతివచనం.
ఓం
ఓం
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం ఏకపదే ద్విపదే త్రిపదే చతుష్పద్యస్య నమస్తే తురీయాయ దర్శితాయ పదాయ పరోరసే.
విపదసి నహి పద్యసే సార్వభౌమా ప్రాపయతు
ఏష సా పరా ప్రకృతిః ఏష ప్రభవః ఏష ఆత్మా
ఏష పరం బ్రహ్మ ఏషో వ్యయః చతుర్విధః
సర్వజ్ఞః
సర్వదర్శీ సర్వేశ్వరః సర్వశక్తి సమర్థిమాన గ్రంథిరన్యో.
సర్వశక్తి సమృద్ధిమానగ్రంథిరన్యో నో ఆద్యో వశీ స్వాధీనో అనాదిరనందో వ్యపగత నిద్రా భయక్రోధతంత్రే వ్యపగతేచ్ఛా దమక్రమ వ్యాధి నిర్దోషో నిరవీక్షో
నిర్దోషో నిరవధిష్టో నిరవధ్యో
ఏవం భగవంతం వాసుదేవం విదుః
నిరవధ్యః.
ఏనైవం విదుః భగవాన్ దీర్ఘాయురస్తు.
న తే విదుః. దీర్ఘాయుషం భగవాన్ వాసుదేవం కరోతి.
శివం మస్తు
శివం పానీయం భగవాన్ వాసుదేవ కరోతి.
అక్షతే రక్షతం చాస్తు
అక్షతమరోగం కుశలం భగవాన్ వాసుదేవ కరోతి.
సుమనసః సౌమనస్యమస్తు.
భగవాన్ వాసుదేవ కరోతి.
ఓం భగవాన్ వాసుదేవో వర్ధత.
ఓం భగవాన్ సంకర్షణో వర్ధన.
ఓం భగవాన్ ప్రద్యుమ్నో వర్ధత.
ఓం భగవాన్ నిరుద్ధో వర్ధన.
ఓం భగవాన్ పురుషో వర్ధత.
ఓం భగవాన్ సత్యో వర్ధన.
ఓం భగవాన్ అచ్యుతో వర్ధత.
భగవాన్ అనంతో వర్ధన.
ఓం భగవాన్ వాసుదేవ శాంతిరస్తు.
ఓం భగవాన్ సంకర్షణ శాంతిరస్తు.
ఓం భగవాన్ ప్రవిష్ణువల్లభాః
ప్రభావాः సంతు చంద్రాద్యా ప్రభావాంతాస్తు శుద్ధయే.
శుద్ధయేస్తు గణాధ్యక్షః దుర్గాస్పద్య విశుద్ధయే
శుద్ధయే వైనతేజోస్తు పక్షిరాజో రకాశనः.
నిషాద్యా శంకరాద్యా చ శుద్ధయే సంతు లోకపాः.
విశ్వక్సేనోస్తు భూతేశా శుద్ధయేస్తు మహాతపా.
కుబరాద్యాస్తు భూతేశాः శుద్ధయే సంతు సర్వదా.
శుద్ధయే సంతు సర్వేషాం సర్వే సర్వత్ర సర్వదా.
యజ్ఞే సర్వే సదా దేవాః శాంతయే సంతు పూజితాः.
వృద్ధయే శుద్ధయే సంతు తుష్టయే పుష్టయేపి చ.
శివాయ ముక్తయే సంతు సిద్ధయే కర్మణామపి.
మంత్రాణాం తేజికానాం చ స్థానానామపి సర్వదా.
పుత్రమిత్రకలత్రాణాం దాసాదీనాం గవామపి.
శాస్త్రమంత్రిణాం
పుత్రవాణాం విశేషేణ పరత్ర హితమిచ్చత.
పంచకాల విశుద్ధానాం సత్వస్థానాం శుభార్థినాం
స్వస్తిరస్తు శివంచాస్తు శాంతిరస్తు పునః పునః.
అమితమనసంచాస్తు దీర్ఘమాయుష్యమస్తు మయి.
సమాహితమనసచ్చాస్తు సంపదక్షోత్తరోత్తరం.
వైష్ణవాः భగవద్భక్తాः రుద్ధమాహితచేతసः.
ఏకాంతినో మహాత్మానః సర్వే భాగవతోత్తమాః.
శ్రీ మహాలక్ష్మీ గోదా సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామినః సన్నిధౌ సంకల్పిత కామ్య నిత్య కళ్యాణ మహోత్సవాంగత్వేన ఏకానిక బ్రహ్మోత్సవాంగత్వేన
పుణ్యాహం కర్మణోస్తు పుణ్యాహం కర్మణోస్తు తద్ధర్తుర్వేదోపవ్యుషం
ఓం యత్పుణ్యం నక్షత్రం
యావై సూర్య ఉదయతే
అథ నక్షత్రం నైతి యత్ర నగణ్యం పశ్యేత్.
యావదివేత్ తావత్ కుర్వీత్ యత్కార్యే స్యాత్ పరిరక్షయత్.
ఓం ప్రాచ్యాం దిశి వాసుదేవో మార్జేత.
ఓం దక్షిణస్యాం దిశి సంకర్షణో మార్ధయతాద్.
ఓం ప్రతీచ్యాం దిశి ప్రద్యుమ్నో మార్జేత.
ఓం ఉదీచ్యాం దిశి అనిరుద్ధో మార్ధయతాద్.
ఓం ఉత్థాయాం దిశి గదాధరో యజ్ఞ సంవత్సరో మహాపురుషో మార్జేత.
దివ్యేదేభ్యः శ్రీవైష్ణవేభ్యः నానాగోత్రేభ్యः నానానామేభ్యः స్వస్తి వాసుదేవ పుణ్యాహ వాచన మంత్ర జప దక్షిణ యజమానస్య మనసోత్సాహ అపరిమిత హిరణ్యం తుభ్యమః సంప్రదదే.
వాస్తోష్పదేతి మంత్రేణ పుణ్యాహ వాసనం కళ్యాణ మండపం సర్వసంభార ప్రోక్షయేద్. ఓం వాస్తో స్వామేశో అనమేవో భవానః యద్వేమహే ప్రతితన్నో దిశస్వజన్మయేః ద్విపదే షట్చతుష్పదే వాస్తోస్పదే శక్మయా శకుంసదాసే శక్తిమహిరన్మయా చాతుమత్యాః శరణం ప్రపద్యే స్వస్తి సంవాదే.
మంగళవాయిద్యం భార్య.
శుభగం శుభ येन దేవా పవిత్రేణ ఆత్మానం పునరేషదాః తేన సహస్రధారేణ అపమాన్యజ్ఞాత్మా ప్రజాపత్యం పవిత్రం చతోద్యామగం హిరణ్మయం తేన బ్రహ్మ విదో వయం భూతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్య ధీమే. బోలో లక్ష్మీ నృసింహ భగవానికి. కళ్యాణం చేయించే భక్తులందరికీ మనవి. ఉత్సవం వరకు స్వామివారికి ఎన్నో కైంకర్యాలు ఇక్కడ వైభవంగా నిర్వహింపబడుతున్నాయి. అటువంటి కార్యక్రమాల్లో అత్యంత పవిత్రమైనటువంటిది, మనకు అధిక ఫలాన్ని ఇచ్చేటువంటి కైంకర్యం కళ్యాణ మహోత్సవం. అలాంటి కళ్యాణ మహోత్సవం స్వామివారికి ఈ క్షేత్రంలో ప్రతినిత్యం నిర్వహింపబడుతుంది. అలాంటి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న మీరంతా కూడా కళ్యాణకర్తలుగా ఉండి, కన్యాదాతలుగా ఉండి ఇక్కడ స్వామివారికి కళ్యాణ మహోత్సవం నిర్వహింపబడుతున్న మీ అందరికీ, మీరంతా ఈ కళ్యాణ మహోత్సవం కర్తలుగా ఉన్నందుకు మీరంతా పూర్వజన్మ సుకృతంగా భావించి ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నందుకు ఒకసారి తల వంచి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారికి నమస్కారం చేసుకోండి. గోవిందా గోవింద. అలాంటి కళ్యాణ మహోత్సవంలో మనం మొదటగా ఇక్కడ విశ్వక్సేన ఆరాధన అనేటువంటి కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకున్నాం. ఈ విశ్వక్సేన భగవానుడు ఎవరయ్యా అంటే మన ఆగమశాస్త్రం ప్రకారంగా ఆ వైకుంఠధామమునకు సేనాధ్యక్షుడుగా, లోక రక్షకుడుగా ఉన్నటువంటి వాడు ఈ విశ్వక్సేన భగవానుడు. మనం ఏదైనా పనిని ప్రారంభించుకునేటప్పుడు మనకు సాంప్రదాయం ప్రకారంగా గణపతికి నమస్కారం చేసుకొని మనం ఆ పని నిర్విఘ్నంగా సాగాలని ఎలాగైతే మనం నమస్కారం చేసుకొని ఆ పనిని ప్రారంభించుకుంటామో, మన పాంచరాత్ర ఆగమశాస్త్రం ప్రకారంగా మనం మొదటగా విశ్వక్సేన భగవానుని మొదటగా ఆరాధించిన తర్వాతనే అది ఎంత పెద్ద కార్యక్రమం కానీ మిగతా కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకోవాలి. అంటే మొదటగా ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినా కూడా, ప్రారంభం చేసినా కూడా మొదటగా మనం విశ్వక్సేన భగవానుని ఆరాధన చేసుకున్నటువంటి అయితే ఆ కార్యక్రమం సజావుగా సాగడానికి ఆ విశ్వక్సేన భగవానుడు ముందుండి నిలబడి నడిపించేవాడు ఆ విశ్వక్సేన భగవానుడు. కాబట్టి మనం ఇక్కడ మొదటగా ఈ కళ్యాణ మహోత్సవం నిర్విఘ్నంగా సాగాలి, ఆ కళ్యాణోత్సవ ఫలితం నరసింహస్వామి వారి అనుగ్రహం మాపై ఉండాలి అని చెప్పి మనం మొదటగా ఇక్కడ ఆ వైకుంఠంలో ఉన్న విశ్వక్సేన భగవానుణ్ణి ఇక్కడ కూర్చలో ఆవాహన చేసుకున్నాం. ఆ స్వామికి మనం అనేక విధములుగా ఉపచారాలు సమర్పించి మనం మనస్ఫూర్తిగా స్వామికి నమస్కారం చేసుకున్నాం. ప్రార్థన చేసుకోండి. ఓం విశ్వక్సేనాయ నమః అనుకొని భలో విశ్వక్సేన భగవానుకి జై.
తదుపరి విశ్వక్సేన ఆరాధన అయిన తదుపరి మనం ఇక్కడ ఒక కలశంలో తీర్థం తీసుకొని మనం పుణ్యాహవాచనం అనేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకున్నాం. ఆ కార్యక్రమం ఎందుకు జరుపుకోవాల్సి వచ్చింది? సమస్త ద్రవ్య శుద్ధ్యర్థం, స్థల శుద్ధ్యర్థం, ఆత్మశుద్ధ్యర్థం, బాహ్య శుద్ధ్యర్థం. మనం శుద్ధిగా ఉండడం పండ్లు కానీ.
పత్నీయాత్ కర్మ కౌతుకం శ్రీ yadadri లక్ష్మీనారసింహస్వామినః నిత్య కళ్యాణ మహోత్సవాంగత్వేన విభవం విస్తారయన్.
తస్యాయం ప్రయోగః. దేవస్య తండులపూర్ణపాత్రే త్రాతారమితి మంత్రేణ
ఓం పుష్ట్యై నమః.
ఏవమావాహ్య
తదుపరి స్వర్ణసూత్ర చతుర్గుణీ నాగవల్లీ దళక్రముఖబలాని వజ్రవైడూర్య గోమేదిక పుష్యరాగనీల హరిద్రాన్నిధాయ అమరాత్యుపచారైः సహ కళ్యాణ మండపమాగత్య
త్రికూలవస్త్రే శ్రీవైష్ణవపూర్వకం మంత్రేణ వేదికోపరి నిక్షిపే.
ఓం సుమందాధియసానస్య సక్షణి వరేభిర్వరాగం అభిశుప్రసీదత.
అస్మాకమింద్రముభయం దుదోషధియः సౌమ్యస్యాద్య సుబోధతే.
అనుక్షరారుజవः సంతు పందాయేభిः సఖాయో యంతి నో వరేయో సమర్యమాసం భగో నో నినీయాత్ సంజాస్పత్యగం సుయమస్తు దేవాః.
యుంజాన ప్రథమితి వివాహాగారం ప్రవేశ్య జ్ఞాన ప్రథమం
ఓం యుంజాన ప్రథమం మనస్తత్వాయ సవితా ధియః.
అగ్నిం జ్యోతిర్విధ
దేవస్యార్ఘ్యపాద్య ఆచమనానికం దత్వా గంట విభో సకల లోకేశ విష్ణు జిష్ణు ప్రభో హరి త్వాం భక్త్యా పూజయామి అర్ఘ్యా భూతైరర్ఘ్యా విక్రమాదు.
ఇది అర్ఘ్యపాద్యాచమనాదికం దత్వా పూర్వోక్తే మంగళవిశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య శ్రీమద్ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య పురుషోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య శ్రీ మహాలక్ష్మీ గోదా సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామినః అస్యాః భగవతో దేవదేవ్యాః శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక్యాః అఖిలలోక శరణ్యాః శ్రీ మహాలక్ష్మ్యాః గోదాదేవ్యాశ్చ పాణిగ్రహణాధికార సిద్ధ్యర్థం ఆదౌ కౌతుకధారణాఖ్యం కరిష్యే ఇతి సంకల్ప్య సువర్ణ కౌతుకం సుగంధేనానులిప్య ధూపేనాదివాస్య అర్యమనమితి మంత్రేణ అభిమంత్ర్య అర్యమనం బృహస్పతిమింద్రం దానాయ చోదయ వాచం విష్ణుగుం సరస్వతీగుం
గంట
సవితారం చ వాజినం
సోమగుం రాజానం వరుణమగ్నిమన్వారభావహే.
ఆదిత్యాన్ విష్ణుగం సూర్యం బ్రహ్మాణం చ
ఓం అగ్నిరాజుష్మాన్ సవనస్పతిభిరాజుష్మాన్ తేన త్వాయుషాయుష్మంతం కరోమి. సోమ ఆయుష్మాన్ సవోషధీభిరాయుష్మాన్ తేన త్వాయుషాయుష్మంతం కరోమి. యజ్ఞ ఆయుష్మాన్ సదక్షిణాభిరాయుష్మాన్ తేన త్వాయుషాయుష్మంతం కరోమి. బ్రహ్మాయుష్మత్తద్బ్రాహ్మణైరాయుష్మత్తేన ద్వాదశాయుష్మంతం కరోమి దేవా ఆయుష్యో నమః. అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థమలంకరణార్థమక్షతాన్ సమర్పయామి. ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి. దివ్యశ్రీచందనం సమర్పయామి. హరిద్రాది కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పైః పూజయామి. సుపరిమళ ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సజ్జస్కార ఫలం నివేదయామి. ప్రోక్ష్యా పరిశిచ్యా శోచనదాహన ప్లావనాన్ని కృత్వా స్వరూపముద్రయా ముద్రీకృత్య గ్రాసముద్రయా నివేద్యా. ఓం మధ్యే మధ్యే పానీయముత్తరా భోజనమస్త ప్రక్షాళన పాద ప్రక్షాళన తాంబూల సువర్ణ మంత్ర పుష్ప ఫల దక్షిణాన్ సమర్పయామి. మంగళ నీరాజన దీపం. ఓం మానోయుగుంసీర్జాతవేదో గామస్వం పురుషం జగతో అభిప్రదగ్నా పరిపాదయ గోవింద. మంత్రపుష్పం సమర్పయామి. నగరే కంకణం బధ్నీయాత్. బాజా గట్టి మేళం. ఓం విశ్వేత్తాదే సమనే సుప్రవాచ్యాయ జగద్ధ భగవనింద్ర సున్వతే పారావతయ్యత్పురుషం హృదం వస్వమావృణోష్య రామాయ
బృహస్నామధేర్యో వామకరే కంకణం బధ్యాత్. ఇంద్రస్తోమేన పంచదశేన
గోవింద. యాదాద్రివాస గోవింద. ఓం బృహత్సామక్ష ప్రబృద్వృష్ణియం పృష్ఠభౌజశిబితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం మాధ్యేన సకలేన రక్షా శాంతికర ముహూర్త సుముహూర్తో అస్తు దేవస్య. పూర్వోక్త అర్ఘ్యం సమర్పయామి.
అర్ఘ్యం
పాదయోపాద్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఔపచారికేణ స్నానం సమర్పయామి.
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఆచమనార్థం అక్షతాన్
అక్షరాన్ సమర్పయామి.
ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి.
దివ్యశ్రీచందనం
సమర్పయామి.
హరిద్రాది కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి.
సమర్పయామి. పుష్పైః పూజయామి.
సుపరిమళ ధూపమాగ్రాపయామి.
సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి.
ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
యథాభాగదాహ సద్యస్కారాసావిధ ఫలం నివేదయామి. ప్రోక్ష్య పరిశిచ్య ఓం దేవస్య త్వా సవితుః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం
అశ్వినో బాహుభ్యాం
ఆడవాళ్ళు ఎడమ చేతికి కంకణ ధారణ చేసుకోండి. స్వామివారికి అయిన తర్వాత కట్టుకోమని చెప్పాను. ఎవరైనా మర్చిపోయిన భక్తులున్నా కట్టుకోని భక్తులున్నా అందరూ కంకణాలు కట్టుకోండి. ఓం మానో అభిప్రదధ్నామహి శ్రియా మా ఫల విపాతయ గోవింద. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
తదాతదేర్యత్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యాదాద్రివాస గోవింద.